నమస్తే అందరికీ, welcome to Nagaraju T V. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, ఇక్కడ అప్డేట్ చూసినట్టయితే తెలంగాణకు సంబంధించి ఒక్క పోస్టుకు ఏడు వందల పదిహేను మంది అంటే ఇవ్వడం జరిగింది. గ్రూప్ వన్కి సంబంధించి గ్రూప్ వన్కు నాలుగు పాయింట్ సున్నా మూడు లక్షల దరఖాస్తులు అంటూ ఇవ్వడం అయితే జరిగింది. సో వీడియో కూడా పూర్తి వరకు చూడండి. అయితే ఇక్కడ గ్రూప్ వన్కు భారీగా దరఖాస్తులు వచ్చాయి. శనివారం సాయంత్రం ఐదు గంటలకు దరఖాస్తు గడువు ముగియడంతో నాలుగు పాయింట్ సున్నా మూడు లక్షల అప్లికేషన్లు వచ్చినట్లు TSPSC ప్రకటించింది. ఈ లెక్కన ఒక్క పోస్టుకు ఏకంగా ఏడు వందల పదిహేను మందికి పైగా అభ్యర్థులు పోటీ పడుతున్నారంటే ఇవ్వడం జరిగింది. చూడండి, ఏడు వందల పదిహేను అట. గ్రూప్ వన్ అప్లికేషన్లో ఎడిట్ ఆప్షన్కు అవకాశం కల్పించారు. ఎడిట్ ఆప్షన్ కూడా కల్పించారట. సో ఒకసారి వెబ్సైట్లో కూడా చెక్ చేయండి. ఈ నెల ఇరవై మూడు నుంచి ఇరవై ఏడవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు ఎడిట్ చేసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ ద్వారా TSPSC ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ పోస్టులను భర్తీ చేయనుంది. గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్షను జూన్ తొమ్మిదిన, మెయిన్స్ను అక్టోబర్ ఇరవై ఒకటిన నిర్వహించనున్నారంటూ ఈ విధంగా మనకైతే ఇవ్వడం అయితే జరిగింది. సో మనకు డేట్ ఇది తెలుసు కదా. సో ఎడిట్ ఆప్షన్ కూడా ఇచ్చినట్టున్నారు కాబట్టి వెబ్సైట్లో ఒకసారి ఒకసారి అయితే చూడండి. సో ఈ విధంగా బాగానే అప్లికేషన్లు అయితే వచ్చినాయి. మొన్నటిదాకా ఇక తగ్గింది అనుకున్నాం కానీ మళ్ళీ రెండు రోజులు పెంచారు కదా, పెంచేసరికి కూడా ఇవి పెరిగినట్టున్నాయి. సో మొత్తానికి ఈ విధంగా ఒక పోస్టు కూడా ఏడు వందల పదిహేను మంది కూడా దాదాపు ఉన్నట్టుగా ఇక్కడైతే ఇచ్చారు. సో ఇది అప్డేట్ మిత్రులారా. సో ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి.